కల్వర్టుల కింద సిల్ట్ తొలగించే కార్యక్రమాన్ని చేపట్టినట్లు కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు తెలిపారు.
మేజర్ కల్వర్టుల క్రింద స్టీల్ తొలగించేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు తెలిపారు. మంగళవారం కాకినాడ నగరంలో పలు ప్రాంతాల్లో కల్వర్టుల క్రింద స్టీల్ తొలగించే కార్యక్రమాన్ని కమిషనర్ పరిశీలించారు. అదేవిధంగా అక్షర స్కూల్ ప్రాంతంలో డ్రైనేజ్ పై ఉన్న చెట్లు తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వచ్చినటువంటి ఈ మాన్సూన్ సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. చాలా దగ్గరలో సిల్ట్ క్లియరెన్స్ అంతా కూడా మెయిన్ కల్వర్ట్స్ అక్కడ ఉన్నాయి, వాటన్నిటి దగ్గర కూడా సిల్ట్ క్లియరెన్స్ పారిశుద్ధ్య సిబ్బందితో చేయటం జరిగింది. ఇప్పుడు ఎక్కడెక్కడైతే చిన్న కల్వర్ట్స్ ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి అక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్స్ ఏం లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి గాను రెండు జేసీబీలు, నాలుగు మూడు టీఎంఎక్స్లు, అదేవిధంగా ఎనిమిది నుంచి ఎనిమిది ట్రాక్టర్లు కూడా ఎంగేజ్ చేయడం జరిగింది. వాటన్నిటి కూడా డ్రైవ్ పెట్టి మరీ తొలగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నెక్స్ట్ వన్ మంత్ కూడా మాన్సూన్ సీజన్ కంప్లీట్ అయినంత వరకు కూడా ఈ డ్రైవ్ అనేది ఇలా కంటిన్యూ అవుతుంది. ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చేయడం జరుగుతుంది.